హాయ్ గాయస్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా సో మీరైతే టీచింగ్ డిపార్ట్మెంట్లో కానీ జాబ్స్ తెచ్చుకోవాలని ఏమన్నా అనుకుంటున్నారా అసలు ఎలా వెళ్ళాలి ఎలా అప్లై చేయాలి అసలు ఎవరైతే ఆ టీచింగ్ డిపార్ట్మెంట్లో ఎంటర్ అవ్వాలంటే ఎలిజిబుల్ అవుతారు ఇలాంటి బోల్డ్ అండ్ డౌట్స్ అనేది కూడా మీ మైండ్లో ఉంటాయి మరి ఆ డౌట్స్ అన్ని అన్ని క్లారిఫై చేయడానికి ఈరోజు మనతో పాటు కూడా మరి అనురాధ మేడం ఉన్నారు సో మరి అనురాధ మేడం గురించి స్పెషల్గా ఇంట్రడక్షన్ అవసరం లేదు ఆవిడ ఎన్నో డిపార్ట్మెంట్స్ గురించి మనకి ఎంతో అవగాహన అనేది కూడా ఇచ్చింది సో ఆవిడనే అడిగి తెలుసు హాయ్ మ్యామ్ వెల్కమ్ మీడియా వెరీ గు నేను టాపిక్ చెప్పాను కదా టీచింగ్ డిపార్ట్మెంట్ వెళ్ళాలి అని అంటే అప్లై చేసుకోగలుగుతారు సో నేను కొంచెం దాన్ని ఇంకా బ్రాడ్గా చెప్తా ఇట్ జస్ నాట్ టీచింగ్ డిపార్ట్మెంట్ ఇట్స్ ఆల్ అబౌట్ ఎడ్యుకేషన్ సెక్టర్ వెదర్ బీట్ స్కూల్ టీచింగ్ ఆర్ వెదర్ ఇట్ బీట్ జూనియర్ అండ్ డిగ్రీ కాలేజ్ సో బ్రాడ్లీ విల్ లేబుల్ ఇట్ యాజ్ ఎడ్యుకేషన్ సెక్టర్ అనుకుందాము సో యాజ్ ఫర్ ఎస్ మై కాంప్రిహెన్షన్ గోస్ ఇది వన్ ఆఫ్ ద మోస్ట్ పొటెన్షియల్ జాబ్ సెక్టర్ అని చెప్పొచ్చు బోత్ ఎట్ స్టేట్ లెవెల్ అండ్ సెంట్రల్ లెవెల్ ఎందుకంటే చాలా మంది కూడా టీచింగ్కి వెళ్ళిపోవడానికి ముఖ్యంగా అమ్మాయిలు చాలా ప్రిఫర్ చేస్తారు ఫర్ డిఫరెంట్ అండ్ వేరియస్ రీజన్స్ రెండోది ఏంటంటే మనకు ఈ టీచింగ్ అనేది చాలా అంటే చాలా ప్రైవేట్ సెక్టర్లో ఉంది అంటే స్కూలింగ్ అనేది ఇప్పుడు యాక్చువల్గా హాస్పిటల్స్ అండ్ స్కూల్స్ ఆర్ ఎవర్ గ్రీన్ అంటారు బికాస్ ఆఫ్ కంటిన్యూస్ న్యూ జనరేషన్ కమింగ్ అప్ సో టీచింగ్లో ఉన్న వాళ్ళకి స్కోప్ అనేది ఇట్లే నెవర్ డై ఆపర్చునిటీ అండ్ ప్రైవేట్ సెక్టర్ ఈజ్ హెవీలీ అబ్జార్బింగ్ అందులో ఇప్పుడు చాలా కాన్సెప్ట్ స్కూల్స్ వస్తున్నాయి ఇంటర్నేషనల్ స్కూల్స్ వస్తున్నాయి అయితే మనం ఎప్పుడు చేసినట్టే మన ఆబ్జెక్టివ్ ఏంటంటే ఇట్స్ ఓన్లీ అబౌట్ గవర్నమెంట్ రిక్రూట్మెంట్స్ ఎందుకంటే వీ హ్యావ్ బీన్ యాంకరింగ్ ఏ సిరీస్ ఆఫ్ సెషన్స్ ట్రైంగ్ టు Show a roadmap for the exactly. gr grads and above as to how they can. థింక్ ఆఫ్ ఎ గవర్నమెంట్ సెక్టర్ జాబ్ బీట్ పాన్ ఇండియా ఆర్ బీట్ ఎట్ స్టేట్ లెవెల్ సో పాన్ ఇండియాలో మనం డిఫరెంట్ కమిషన్స్ గురించి ఇదివరకే మాట్లాడుకున్నాము యూపీఎస్సి కానీ స్టేట్ సెలెక్షన్ కమిషన్ కానీ రైల్వేస్ కానీ ఇన్సూరెన్స్ కానీ బ్యాంకింగ్ కానీ బ్యాంకింగ్ అనే కాకుండా ఫినాన్స్ అనే వర్డ్ ఇస్ బెటర్ మినీమోర్ ఆర్గనైజేషన్స్ అండర్ ఫినాన్స్ కానీ అలానే మనం లాస్ట్ టైం వచ్చేసి వి జస్ట్ స్టార్టెడ్ అబౌట్ ద ఓపెనింగ్స్ ఇన్ గవర్నమెంట్ ఎట్ ద స్టేట్ లెవెల్ బీట్ తెలంగాణ ఆర్ ఆంధ్రప్రదేశ్ బికాస్ వి ఆర్ క్యాటరింగ్ టు తెలుగు ఆడియన్స్ బట్ ఇట్ ఈస్ మోర్ ఆర్లైస్ ఎవ్రీ స్టేట్ ఇట్ ఈస్ ద సేమ్ సో కమింగ్ టు అవర్ సబ్జెక్ట్ ఆఫ్ టుడేస్ టాపిక్ మీరు అన్నట్టుగా టీచింగ్ గురించి అంటే ఎడ్యుకేషన్ గురించి బేసికలీ ఏంటంటే మనము ఇట్ ఈస్ దేర్ ఓపెనింగ్ ఈస్ దేర్ ఫర్ బోత్ ఇంటర్మీడియట్ యాజ్ వెల్ ఆస్ గ్రాడ్స్ ఓకే సో వాట్ ఆర్ ద ఆపర్చునిటీస్ అండ్ హౌ డు దే గో అబౌట్ అనడానికి మనం ఫస్ట్ లెవెల్ ఎలా చెప్పుకుందామంటే ఎనీ వన్ హు ఆస్పైర్స్ టు బీ ఎ టీచర్ ఎగ్జామ్ కల్ టెట్ దీటి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ సో దిస్ ఐ టోల్ యూ ఈవెన్ ఇంటర్ ప్లస్ కెన్ టేక్స్ బట్ ఇంటర్ అయితే వాళ్ళు డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ అయి ఉండాలి డిగ్రీ అయితే బీఎడ్ అయి ఉండాలి అంతేకాని డిగ్రీ అయ్యి బీఎడ్ లేకపోతే దే కెనాట్ టేక్ సో బేసికలీ వన్ డిప్లొమా ఆర్ డిగ్రీ ఇన్ ఎడ్యుకేషన్ బీఎడ్ ఆర్ డిఎడ్ దెన్ రైట్ దిస్ టెట్ ఓకే ద టెట్ అగైన్ ఇస్ అ కండక్టెడ్ బై టూ ఏజెన్సీస్ బోత్ ఇట్ సెంటర్ అండ్ స్టేట్ సెంటర్ టెట్ ఈస్ కాల్డ్ సీ టెట్ స్టేట్ ఇట్ ఈస్ కాల్ టెట్ సో ఇట్ ఈస్ ఇఫ్ ఇట్ ఇస్ తెలంగాణ ఇస్ టీజీ టెడ్ ఇఫ్ ఇట్ ఈస్ ఏపీ ఇట్ ఈ కర్ణాటక అయితే కర్ణాటక డెట్ ఆ విధంగా సీ టెట్ అనేది సెంట్రల్ టెట్ సో మెయిన్గా ఏంటంటే దిస్ బికమ్స్ యువర్ ఎలిజిబిలిటీ టు టేక్ ద నెక్స్ట్ స్టెప్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఇన్ టీచింగ్ ప్రాసెస్ సో యూ కెన్ సే వాట్ ఈస్ టెట్ యా ఏంటంటే మెయిన్ గా సో ఎగ్జామ్స్ అంటే టీచింగ్ ఫీల్డ్ లోకి ఎంటర్ అవ్వాలనుకున్నా అండ్ ఏ ఇప్పుడు నేనే టీచర్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా బీఈడి అనేది ఉండాలి అని చెప్పేసి అని అన్నారు పర్ఫెక్ట్ కాకపోతే అందులో మెయిన్గా ఎవరైనా కానీ డిగ్రీ చేసిన వాళ్ళు కానీ బిఈడి చేసిన వాళ్ళు కానీ ఈ డిపార్ట్మెంట్స్ లోకి రావాలి అని అంటే ఎందుకు కొంచెం జంకుతూ ఉన్నారు అంటే అవగాహన లేకపోవడం వల్ల ఇలా అవుతుందా లేకపోతే బయట వీటికంటే కంటే అట్రాక్టివ్ శాలరీస్ ఉండడం వల్ల అవుతుందా ఒకటి గవర్నమెంట్ అనగానే జనరలీ పీపుల్ ఏం చేస్తారంటే నాకు ఎక్కడ పోస్టింగ్ వస్తుందో ఎక్కడ ట్రాన్స్ఫర్స్ వస్తాయో పీపుల్ డోంట్ టు టేక్ ఎనీ కైండ్ ఆఫ్ చేంజెస్ దే ప్లేస్ సేఫ్ ఇంటి పక్కన స్కూల్ ఉంటే బాగుంటుంది వీలైతే మధ్యాహ్నం లంచ్ కూడా వచ్చేలా ఉండాలి తర్వాత ట్రాన్స్ఫర్స్ అనేవి ఉండకూడదు సో యాక్చువల్గా పే అనేది కొంత ప్రైవేట్ స్కూల్స్లో కొన్ని లెవెల్స్లో తక్కువైనా కూడా దే ప్రిఫర్ బికాస్ అక్కడ ఇంకా అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ ఉండవు మానిటరింగ్ అనేది ప్రైవేట్ స్కూల్లో ఉండే మానిటరింగ్ వేరే విధంగా ఉంటుంది కానీ గవర్నమెంట్ అంటే రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది చాలా ఇష్యూస్ లో వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది లైక్ సోషల్ ఇష్యూస్ ఇప్పుడు గవర్నమెంట్ టీచర్స్ కి మిడ్ డే మీల్ కానీ ఇంకా ఇతరత్ర కానీ స్కూల్ కమిటీస్ కానీ చైల్డ్ వెల్ఫేర్ గురించి కానీ చాలా వాటిల్లో ఇన్వాల్వ్మెంట్ వచ్చేస్తుంది బట్ బేసికలీ ఐ షుడెంట్ ఫోకస్ అబౌట్ నాట్ ఏబుల్ టు టేక్ రెస్పాన్సిబిలిటీ బికాస్ ఇట్స్ రాంగ్ ఆన్ మై పార్ట్ బేసికలీ ఇట్ ఈస్ ట్రైంగ్ టు ప్లే సేఫ్ దే వాంట్ ఓన్లీ నియర్ బై వితౌట్ చేంజెస్ దాట్ ఈస్ మై ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఓకే కానీ ఏంటంటే కొంతమంది సో ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది అంటే సో వేరే రాష్ట్రాలకు పోయి వర్క్ చేస్తున్నారు మాత్రం చేంజెస్ కానీ చేయకపోతే ఎలా ఎగ్జాక్ట్లీ దిస్ ఇస్ ఎగ్జాక్ట్లీ వాట్ వి డిస్కస్డ్ ఇన్ వన్ ఆఫ్ ద ఎపిసోడ్స్ వన్స్ అప్ ఆన్ ఏ టైం మనకి చాలా దూరము ఎక్కడో ఉంది ఆ ప్లేస్ వినలేదు వెళ్ళాలా ఉండాలా అని ఉండేవి కానీ ఇప్పుడు సొసైటీ చాలా కన్స్ట్రిక్ట్ అవుతుందని చెప్పొచ్చు ఒక విధంగా సో అండ్ ట్రాన్స్పోర్టేషన్ ఈజ్ ఇంక్రీజింగ్ సో మచ్ రైల్ కానీ ట్రైన్స్ ఐ మీన్ బస్సెస్ కానీ ఈవెన్ అప్పర్ మిడిల్ క్లాస్ అయితే ఈవెన్ ఫ్లైట్స్ బికమ్ సో కామన్ అండ్ వన్స్ యూఆర్ అవుట్ ఆఫ్ ద హౌస్ ఐ ఆల్వేస్ దిస్ ఈజ్ వన్ ఆఫ్ మై బేసిక్ పాయింట్ ఆఫ్ మోటివేషన్ ఫర్ యంగ్స్టర్స్ టు టేక్అప్ జాబ్స్ విచ్ ఆర్ మోర్ ఫుల్ఫిల్లింగ్ అండ్ ఛాలెంజింగ్ నాట్ దట్ యూ జస్ట్ వాంట్ బి అరౌండ్ అండ్ ప్లే సేఫ్ వై నాట్ టేక్ ఎ గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ అండ్ యంగ్స్టర్స్ మస్ట్ కమ్ ఇన్ టు ద గవర్నమెంట్ సెక్టర్ ఆఫ్టర్ ఆల్ నేను ఎప్పుడు అన్నట్టు ద ఈజియస్ట్ థింగ్ ఇన్ లైఫ్ ఈజ్ టు క్రిటిసైజ్ మనమేం పార్టిసిపేట్ చేయము కానీ పొద్దున పేపర్ చదివో టీ తాగుతున్నో చేసే ప్రతి పనిని క్రిటిసైజ్ చేయడం అనేది ఎవరైనా చేయొచ్చు సో మరి ఆపర్చునిటీ వచ్చినప్పుడు గవర్నమెంట్ సెక్టర్లో వీలైతే అవకాశం ఉంటే వచ్చి కాంట్రిబ్యూట్ చేస్తే అందులో టీచింగ్ సెక్టర్ ఈజ్ ద మోస్ట్ గ్రాటిఫైయింగ్ అండ్ ఫుల్ఫిలింగ్ బికాస్ యూఆర్ ఆల్వేస్ విత్ విత్ంగ్ అప్కమింగ్ జనరేషన్ సో దిస్ షుడ్ బి థాట్ ఆఫ్ బై యంగ్స్టర్స్కి దేర్ ఇస్ నో రిస్క్ ఇది వరకులా లేదు అండ్ యూ కెన్ రీచ్ ఎనీ టైమ్ ఎనీవేర్ వీడియో కాల్స్ ఉన్నాయి ఇన్స్టెంట్ కనెక్టివిటీ ఉంది ట్రాన్స్పోర్టేషన్ ఉంది సో యువర్ పాయింట్ ఐ హోప్ ద యంగ్స్టర్స్ ఆల్సో టేక్ అండ్ ఓపెన్ దర్ విలింగ్ నెస్ టు థింక్ ఆఫ్ లిటిల్ ఫార్ ఆఫ్ జాబ్స్ ఇది ముఖ్యంగా ఎక్కడొస్తుందంటే సి టెట్ లో వస్తుంది సో కమింగ్ బ్యాక్ టు అవర్ ప్రాసెస్ ఆఫ్ రిక్రూట్మెంట్ టెట్ రాయాలి అనుకున్నాం కదా సో ఒక క్యాండిడేట్ కి టెట్ అంటే ఏంటి అంటే టెట్ అంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అని చెప్పి అనుకున్నాం ఇప్పుడు టెట్ లో క్వాలిఫై అవ్వాలంటే ఏంటి టెట్ లో క్వాలిఫై అవ్వాలంటే ఏం పేపర్స్ ఇవ్వాలి అన్నది మనం తెలుసుకోవాలంటే టెట్ లో టూ లెవెల్స్ ఉంటాయి ఓకే పేపర్ వన్ అని ఉంటుంది పేపర్ టూ అని ఉంటుంది పేపర్ వన్ ఏంటి అంటే ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ చెప్పే వాళ్ళకి అంటే టీచర్స్ హూ వాంట్ బి ఇన్ సే టీచింగ్ ఫ్రమ్ వన్ టు ఫైవ్ క్లాసెస్ చిన్న పిల్లలతో ప్రైమరీ ఎగ్జాక్ట్లీ ప్రైమరీ ప్రీ ప్రైమరీ ఇది వీళ్ళు ఇంటర్మీడియట్ తో ప్లాస్ డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ చేసి ఉంటారు అనుకున్నాం కదా వాళ్ళు కూడా తీసుకోవచ్చు సో వాళ్ళు ఈ ఎగ్జామ్ తీసుకొని ఇంటర్మీడియట్ తో ఉండి టెట్ పేపర్ వన్ పాస్ అయితే వాళ్ళు జాబ్స్ ఆఫ్ సర్టన్ విచ్ విల్ జస్ట్ ఇన్ ఎ వైల్ దానికి ఎలిజిబుల్ అవుతారు నెక్స్ట్ పేపర్ టూ నువ్వు కనుక డిగ్రీ అయ్యి నీకు బీఎడ్ ఉండి టెట్లో పేపర్ టూ క్లారి క్వాలిఫై అయితే నువ్వు హయ్యర్ స్కూల్ ఎల్గా ఎలిజిబిలిటీ వస్తుంది ఓకే సో గవర్నమెంట్కి నువ్వు ఫస్ట్ అప్లై చేసుకోవాలంటే టెట్లో క్వాలిఫై అవ్వాలి పేపర్ వన్నా పేపర్ టూ అన్నది డిపెండింగ్ ఆన్ ద పోస్ట్ యూ ఆస్పైర్ ఫర్ అండ్ డిపెండింగ్ ఆన్ యువర్ బేసిక్ క్వాలిఫికేషన్ సో ఇప్పుడు ఏంటంటే పేపర్ వన్లో అంటే టెట్ ఫర్ ఎలిమెంటరీ చిల్డ్రన్కు ఉన్నప్పుడు చైల్డ్ డెవలప్మెంట్ चाइल्ड पेडागॉजी मैथ ఎన్విరాన్మెంట్ అని ఫోర్ ఫోర్ పేపర్స్ ఉంటాయి పెడగావి అంటే టీచింగ్ మెథడాలజీ అది ఇప్పుడు డిగ్రీ పిల్లలు ఎవరైనా ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ అయిన తర్వాత బీఎడ్ చేయాలనుకున్న వాళ్ళు ఇది వెంటనే ఫాలో అంటే ఈ ఎపిసోడ్ని గ్రాస్ప్ చేసి వాళ్ళు ఇప్పుడు రాబోయే ఏప్రిల్లో బీఎడ్కి అది రాస్తే వాళ్ళకి బీఎడ్లో ఆల్రెడీ ఇన్బిల్ట్ ఉంటుంది సబ్జెక్ట్ పెడగాగి అని సో నథింగ్ న్యూ వాళ్ళకి దేర్ పాత్ విల్ బీ క్లియర్ ఫర్ టీచింగ్ కరియర్ ఇన్ ఫ్యూచర్ సో చైల్డ్ డెవలప్మెంట్ ఈజ్ మోస్ట్లీ సైకాలజీ రిలేటెడ్ అది కూడా బీఎడ్లో కవర్ చేస్తారు చేస్తారు బీఎడ్లో సో చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగి మ్యాథ్ అండ్ ఎన్విరాన్మెంట్ దిస్ ఇస్ ఫర్ టెట్ టెట్ పేపర్ ఫర్ హూమ్ దే స్కూల్ సెట్ అవుతారు పేపర్ టూ బికాస్ దే గో క్లాసెస్ దే బి టీచింగ్ సబ్జెక్ట్స్ కదా సో పైన మనం మెన్షన్ చేసిన నాలుగు పేపర్లతో ఇంకా రెండు పేపర్ రెండు కాదు చాయిస్ ని బట్టి సోషల్ సైన్సెస్ కానీ బయాలజికల్ అండ్ జనరల్ సైన్స్ కానీ ఉంటుంది అంటే వాళ్ళకి మ్యాథ్ అక్కడే కవర్ అయింది కదా సో ఈ సబ్జెక్ట్ సపోజ్ కొంతమంది బీఏ చేసి బీఎడ్ చేస్తారు సో వాళ్ళు సోషల్ టీచర్గా వెళ్ళగలరు బీఎస్సి చేసి టీచర్స్ అవుతారు వాళ్ళు సైన్స్ టీచర్స్ అవుతారు సో వాళ్ళు పెడగాగి చైల్డ్ డెవలప్మెంట్ మ్యాథ్ ఎన్విరాన్మెంట్ తో పాటు సైన్స్ టీచర్స్ అయితే సైన్స్ సబ్జెక్ట్ రాయాలి సోషల్ అయితే సోషల్ సబ్జెక్ట్ రాయాలి ఇవన్నీ కూడా డిగ్రీ లెవెలే ఉంటాయి సో పేపర్ వన్ క్వాలిఫై అయ్యావా పేపర్ టూ క్వాలిఫై అయ్యావా అన్నది నీ చేతిలో ఉంటుంది ఆ వేకెన్సీ నీకు రిలవెంట్ వచ్చినప్పుడు మనము అప్లై చేసుకోవచ్చు ఏంటంటే ఇంకోటి ఏంటంటే మన ఈ టెట్ అనేది ఇయర్లీ ట్వైస్ కండక్ట్ అవుతుంది ఓకే ఎందుకంటే జస్ట్ ఎలిజిబిలిటీ కదా ఎలిజిబిల్ నువ్వు అయ్యి అలా ఉండిపోవచ్చు చాలామంది ఫ్రెష్గా ఎనర్జీ ఉంటుంది లైఫ్ లో ఆపర్చునిటీ ఉంటుంది ఎలిజిబుల్ అయిపోతారు కానీ వెంటనే జాబ్ చేయరు ఒక ఐదేళ్లకో మూడేళ్లకో మళ్ళీ రాయాలి అనుకుంటారు జాబ్ అప్పుడు ఈ టెట్ స్కోర్ వాడచ్చు అంటే వాడచ్చు ఇట్లాంటి ఒకసారి టెట్ క్వాలిఫై అయితే ఇక నీకు అది ఎప్పటికొనట్టేఫ్లాంగ్ లేకపోతే

ఎస్పెషలీర్లీస్ దుమెన్ స్టార్ట్ దర్ కరయర్ ఆఫ్టర్ థర్టీ ఫైవ్ లేదు ఎక్కడ బార్ లేదు మనం అనుకుంటున్నాం టెట్ వన్ కానీ టెట్ టూ కానీ ఇప్పుడు ఇదేంటంటే మనం స్టేట్ లెవెల్ టెట్స్ అనుకున్నాము ఇది క్వాలిఫై అయితే నీకు స్టేట్ లెవెల్లో ఎక్కడన్నా కూడా గవర్నమెంట్ జాబ్స్కి ఎలిజిబిలిటీ వస్తుంది తర్వాత ఎస్ఎస్సి బోర్డు అంటే స్టేట్ లెవెల్ బోర్డులో టీచింగ్కి యూ బికమ్ ఎలిజిబుల్ ఓకే నెక్స్ట్ సెంట్రల్ లెవెల్లో నువ్వు ఎలిజిబుల్ అవ్వాలంటే అంటే సపోజ్ యూ వాంట్ టు టీచ్ సిబిఎస్ఈ ప్యాటర్న్ సంథింగ్ లైక్ దాట్ ఎనీ ఇప్పుడు చాలా స్కూల్స్ యాక్చువల్లీ కి షిఫ్ట్ అవుతున్నారు అంటే ఈవెన్ ప్రైవేట్ స్కూల్స్ అంటున్నాను నేను తర్వాత మన సెంట్రల్ లెవెల్లో కేంద్రీయ విద్యాలయా ఉంటాయి దే ఆర్ ప్యాన్ ఇండియా సో సెంట్రల్ లెవెల్లో నువ్వు గనక టీచింగ్ అవ్వాలని అనుకుంటే యూ షుడ్ క్వాలిఫై ఫర్ సీటెట్ సీటెట్ సీటెడ్ ఈజ్ ఆల్సో ఎగ్జాక్ట్లీ సేమ్ బట్ ద నోటిఫికేషన్ విల్ కమ్ డిఫరెంట్ ద ఎగ్జామ్ స్టాండర్డ్ మే బీ స్లైట్లీ హయ్యర్ బికాజ్ ఇట్స్ పాన్ ఇండియా కండక్టెడ్ బై సెంట్రల్ గవర్నమెంట్ ఎన్సీఆర్టీ బోర్డ్ అండ్ యూ హ్యావ్ టు టీచ్ సిబిఎస్ఈ సో పాన్ ఇండియా ఈజ్ ఆల్వేస్ స్లైట్లీ ఎడ్జోవర్ ఇన్ టర్మ్స్ ఆఫ్ కంటెంట్ బికాస్ యర్ ఆపర్చునిటీస్ వెరీ వైడ్ యువర్ పే స్కేల్స్ విల్ బి వెరీ డీసెంట్ సిటెట్లో పాస్ అయ్యి నువ్వు కేంద్రీయ విద్యాలయాలు వెళ్తే ఇట్స్ లైక్ యోర్ ఫ్యూచర్ ఈస్ సెట్

అండ్ ఒక స్మాల్ డౌట్ యా ఈ సి సిటెట్ రాయడానికి సో మీరు అన్నట్టు స్టార్టింగ్ లో ఎలిజిబుల్ బిఈడి వాళ్ళు కానీ ఆ ప్రైమరీ ఇంటర్మీడియట్ తర్వాత వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ రైట్ ఓకే ఎగ్జాక్ట్లీ సో ఇప్పుడు డిఎడ్ ఉంది డిప్లొమా ఎడ్యుకేషన్ కానీ లేదా బిఎడ్ ఉంది టెట్ పాస్ అయ్యాను టెట్ వన్ ఆ టూ ఆ పక్కన నేను దేనికి ఎలిజిబుల్ అంటే స్టేట్ లెవెల్లో ఒక గ్రూప్ ఆఫ్ వేకెన్సీస్ వస్తాయి జనరల్గా స్కూల్ అసిస్టెంట్ ఉంటుంది స్కూల్ గ్రేడ్ టీచర్ సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి అంటారు సెకండరీ గ్రేడ్ టీచర్ ఉంటుంది లాంగ్వేజ్ స్కాలర్స్ ఉంటారు పీఈటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఉంటారు స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఉంటారు ఇప్పుడు ఇది కొంచెం ఎక్కువైంది బికాజ్ సొసైటీలో ఆర్టిజం చాలా ఎక్కువైంది అండ్ కొంచెం విజువలీ హ్యాండిక్యాప్ కానీ సో వాళ్ళకి వాళ్ళకి స్పెషల్ సర్టిఫికేట్ కోర్సెస్తో పాటు మనకి ఈ ఈ ఫ్లో వచ్చేయాలంటే టెట్ వాళ్ళు వన్ క్వాలిఫై అయితే చాలు స్పెషల్ ఎడ్యుకేషన్ డైవర్ట్ అయ్యాను తర్వాత అల్టిమేట్ గా హై స్కూల్ టీచర్ సో ఇప్పుడు టెట్ వన్ టెట్ టూ ఉన్నప్పుడు మన దగ్గర ఐదర్ ఆఫ్ ద వన్ ఉన్నప్పుడు ఈ టెట్ వన్ రాసేసి నువ్వు ఇవెన్ లైఫ్ లో మళ్ళీ డిగ్రీ చేసి బిఎడ్ చేసినాక నువ్వు టెట్ టు క్వాలిఫై అవ్వాలి ఇఫ్ వాంట్ గ్రో వన్ అర్థమైంది కదా లాజిక్ ఈజ్ లోవర్ లెవెల్ విత్ ప్రిలిమినరీ టీచింగ్ విత్ టెట్ వన్ ఆర్ ఫర్ హయర్ స్కూల్ విత్ ది గ్రాడ్యుయేషన్ ఇన్ బిఏ అండ్ బేసిక్ గ్రాడ్యుయేషన్ ఇన్ టెట్ టు సో యా నార్మల్ గా ఎవరైతే ఇంటرمیడియేట్ చేసి టెట్ రాసిన వాళ్ళు పేపర్ 2 కావాలంటే ఆ బిఏడి చేసిన తర్వాత రాసుకోవాలి బిడి చేయాలంటే మళ్ళీ డిగ్రీ చేయాలి మళ్ళీ డిగ్రీ చేయాలి సో లైఫ్ లో కొన్ని కంపల్షన్స్ లో ఇఫ్ యు వాంట్ టు టేక్ an early job చాలా మంది ఉంటారు దే కెన్ స్టార్ట్ ఆఫ్ దర్ కెరీర్ గ్రో ఇన్ ఏ ఇన్ దేర్ ఓన్ పేస్ లెట్ దెం నాట్ స్టాప్ దట్ ఇస్ ఆల్ వి ఆర్ ట్రైయింగ్ టు టెల్ ఆపర్చునిటీస్ ఆర్ ఆల్వేస్ దేర్ టు గ్రో జస్ట్ బి అవైర్ టు ద రైట్ టైం దట్ ఎసెన్స్ ఎస్ యా ఎక్కువగా ఏంటంటే పల్లెటూర్ల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఒక టీచర్ జాబ్ అనేది ఒక కళ కళ లైఫ్ అనేది సెటిల్ ఎస్ ఎస్ చాలా సో కమింగ్ బ్యాక్ టు ఈ జాబ్స్ అనేవి మనకి జాబ్స్ ఎట్ వన్ గో రావు ఇప్పుడు మనం ఇవి నోటిఫికేషన్స్ వచ్చినప్పుడే మనం అప్లై చేయాలి సో ఈ స్కూల్ గ్రేట్ టీచర్ ఎస్ జిఈటి అయితేనేమి స్కూల్ అసిస్టెంట్ అయితేనేమికెన్సీస్ కమ్ విత్ యువర్ టీఈటి స్కోర్ యూ have టు అప్లై అప్లై అయిన తర్వాత యూ విల్ హ్యావ్ టు అగైన్ అండర్ గో వన్ టెస్ట్ దట్ ఈస్ ద సెలెక్షన్ టెస్ట్ దిస్ ఈస్ ఓన్లీ ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ బట్ వెన్ యూ హ్యావ్ in ఇన్ యూర్ హ్యాండ్ యూ విల్ to టు టేక్ mm -hmm. hmm. okay. actual సెలెక్షన్ టెస్ట్ ఓకే సో ద సెలెక్షన్ టెస్ట్ విల్ బి కండక్టెడ్ అగైన్ ఫర్ డిఫరెంట్ పోస్ట్ ఇన్ డిఫరెంట్ వేస్ ఎందుకంటే సపోజ్ ఇప్పుడు మనకి సెకండరీ గ్రేడ్ టీచర్ ఉన్నారనుకోండి ఆయనకి చెప్పగలిగే కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి వాళ్ళకి ఆ సబ్జెక్ట్స్ లో మాత్రమే పేపర్స్ రాయాల్సి వస్తుంది ఇప్పుడు హయ్యర్ సెకండరీ హైయర్ హై స్కూల్ టీచర్ ఉన్నారనుకో వాళ్ళు చెప్పేది వేరే సబ్జెక్ట్స్ లో రాయాల్సి వస్తుంది ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ ఉన్నారనుకో వాళ్ళు యాక్చువల్గా లో ఇన్వాల్వ్ అవ్వరు దిల్ బి జస్ట్ యాజ్ అ నేమ్ సజెస్ట్ అసిస్టెంట్ ఈస్ డ్యూ ప్రొవైడ్ సపోర్టివ్ కానీ లేకపోతే సో సో దే విల్ బి ఇన్ డిఫరెంట్ వే ఓవరాల్ ఏంటంటే ఈ టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ అనేది ఎప్పుడైతే స్టేట్ గవర్నమెంట్ నోటిఫై చేస్తుందో దాంట్లో ఆల్మోస్ట్ ఎయిట్ పేపర్స్ ఉంటాయి ఒకటి జీకే ఉంటుంది ఒకటి ఎడ్యుకేషన్ పర్స్పెక్టివ్ ఉంటుంది మూడోది ఇండియన్ లాంగ్వేజ్ ఉంటుంది అంటే మన తెలుగు ఆబ్వియస్లీ ఆర్ ఉర్దూ ఇన్ హైదరాబాద్ తెలంగాణ ఇంగ్లీష్ ఉంటుంది మ్యాథ్ ఉంటుంది సైన్స్ ఉంటుంది సోషల్ సైన్స్ ఉంటుంది టీచింగ్ మెథడాలజీ ఉంటుంది సో ఈ మనం ఇదివరకు అనుకున్నట్టు ఈ టీచింగ్ మెథడాలజీ ఎడ్యుకేషన్ పర్స్పెక్టివ్ జీకే ఇవి కామన్ ఫర్ ఆల్ ఓకే బట్ నువ్వు మ్యాథ్ టీచర్ అవ్వాలంటే టీచర్ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో మ్యాథ్స్ పేపర్ రాయాలి సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే నీకు సోషల్ పేపర్ రాయాలి ఓన్లీ దెన్ యూ బికమ్ ఎలిజిబుల్ టు బి సెలెక్టెడ్ ఇన్ ద టీచర్ అండ్ యూ ఫైనల్లీ గెట్ రిక్రూటెడ్ యాజ్ గవర్నమెంట్ టీచర్ గవర్నమెంట్ టీచర్ అంటే ఇప్పుడు విల్ బి పోస్టెడ్ ఎనీవేర్ ఇన్ మండల్ లెవెల్ ఆర్ క్లస్టర్ లెవెల్ ఆర్ ఎస్ లెవెల్ యస్ పర్షియస్ స్కూల్స్ యా అయితే సిమిలర్లీ విచ్ వి ఆల్రెడీ మెషన్ సీట్ ఎట్ ఉంటే కేంద్రీయ విద్యాలయస్ లో ఉంటుంది వీళ్ళు కూడా త్రీ క్యాటగరీస్ లో రెక్రూట్ చేస్తారు వీళ్ళది కూడా పీరియాడిక్ సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్స్ ఆల్వేస్ ఇన్ ఎనీ ఎగ్జామ్ ఆర్ మోర్ పీరియాడిక్ ఓకే అండ్ మోర్ డిపెండబుల్ అండ్ మోర్ స్టేబుల్ అంటే ఈ ఏడాది వచ్చా మళ్ళీ మూడేళ్ళ కానీ అట్లా ఉండదు అది చాలా పీరియాడిక్గా వస్తాయి వీళ్ళు కూడా ప్రైమరీ టీచర్ అని గ్రాడ్యుయేట్ టీచర్ అని పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ అని రిక్రూట్ చేస్తారు త్రీ లెవెల్స్ లో రిక్రూట్ చేస్తారు సో మనకి పేపర్ వన్ అంటే ప్రైమరీ టీచర్ వరకు అనుకున్నట్టు సీటెట్ లెవెల్ వన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కదా గ్రాడ్యుయేట్ టీచర్ అంటే త్రూ సీటెట్ పేపర్ టూ గ్రాడ్యుయేట్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ అంటే సజెస్ట్ వాళ్ళు పీజీ కూడా చేసి ఉండాలి ఈవెన్ మన స్టేట్ లో కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ చేస్తే వీళ్ళు కెన్ గ్రోప్ టు హెడ్ మాస్టర్ ఆఫ్ ద స్కూల్ ఈ స్ట్రీమ్ బి అంటే నువ్వు టీచర్ గా ఉండి ఒక ఎయిట్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అలా ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత దెన్ యూ కెన్ గ్రో ఇన్ అడ్మినిస్ట్రేషన్ ఆల్సో లైక్ హెడ్ మాస్టర్స్ అవ్వచ్చు కొంతమంది మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అంటారు వాళ్ళు అవుతారు అలా ఆ స్ట్రీమ్ నుంచే వస్తారు ఎందుకంటే కొంతమందికి అడ్మినిస్ట్రేషన్ ఫ్లేర్ ఉంటుంది కొంతమందికి ఓన్లీ టీచింగ్ ఉంటుంది అలాగా సో దట్ ఈస్ ద జనరల్ ఫ్లో సో మనకి ఏంటంటే టీచర్ రిక్రూట్మెంట్ టెస్ట్ అనేది డిఎస్సి అంటే డిస్ట్రిక్ట్ సెలెక్షన్ కమిటీ చేస్తుంది అది ఆల్ కి కలెక్టర్స్ తో ఇన్వాల్వ్ అయిన బాడీస్ ఉంటాయి వాళ్ళు రిక్రూట్ చేస్తారు ఇంకొకటి ఏంటంటే మనకి గవర్నమెంట్ స్కూల్స్ కాకుండా మన గవర్నమెంట్ సెక్టార్ లో ఈ ట్రైబల్స్ కి డెడికేటెడ్ స్కూల్స్ ఉంటాయి ఏకలవ్య స్కూల్స్ అని ట్రైబల్ రెసిడెన్షియల్ అని తర్వాత ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ ఇనిషియేటివ్ తో నవోదయ విద్యాలయాలు ఉన్నాయి ఇవన్నిటికీ ఏంటంటే ప్యారలల్ గా రిక్రూట్మెంట్ అయితుంది ఇది డిఎస్సి తో సంబంధం లేదు దీనికి ఇంకొక బోర్డు ఉంది అదేంటంటే తెలంగాణ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ రిక్రూట్మెంట్ చేస్తారు దానికి అంటే ఉంటుంది అదర్వైజ్ సేమ్ బట్ ద బాడీ అండ్ మేబీ ఇట్స్ మోర్ ఆఫన్ అంటే అండ్ మోర్ రెగ్యులర్ యా ఈ టెట్ లో వచ్చే రిజల్ట్ ని మనం చూపించుకొని దాని అప్లై చేసుకోవచ్చు yes yes, yes. yes okay yes nice ఇప్పుడు ఈ తెలంగాణ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ అనేది మొన్న జాన్ ఫిబ్రవరిలో ఒక మాసివ్ రిక్రూట్‌మెంట్ అయ్యింది ఆఫ్ కోర్స్ కొద్ది గ్యాప్ తర్వాత వచ్చింది ఆల్మోస్ట్ చాలా లో ఇచ్చారు జాబ్స్ జాబ్స్ అండ్ ఇప్పుడు డిఎస్సి అవుతోంది డిఎస్సి మన జూలైలో రదర్ ఇప్పుడు అయి ఉంటుంది డిఎస్సి కూడా కొంత గ్యాప్ తర్వాత వచ్చింది అరౌండ్ లెవెన్ థౌసండ్ అండ్ ఆఫ్ టీచర్స్ని రిక్రూట్ చేస్తుంది గవర్నమెంట్ అండ్ ఇన్సిడెంటలీ ఇప్పుడు జాబ్ క్యాలెండర్ వస్తుందని ఇప్పుడు అందరు కూడా ఎదురు చూస్తున్నారు అది కనుక వస్తే ఇంకా ఒక పదహారు పద్దెనిమిది వేలు రావాలని అందరు ఎక్స్పెక్టేషన్ బట్ వాట్ సేయింగ్ ఈస్ బికాస్ ఐజ్ రిపీటెడ్లీ టెయిల్ టెల్ ఇన్ ఎవ్రీ ఎపిసోడ్ ఆఫ్ అవర్ దిస్ ప్రోగ్రామ్ మై ఆబ్జెక్టివ్ ఈజ్ మెంట్ ఫర్ అబ్సల్యూట్ ఫ్రెషర్స్ సపోజ్ ఇఫ్ ఆల్రెడీ అటెంప్ట్ చేసిన వాళ్ళు వింటే దే ఓంట్ హ్యావ్ ఎనీ వాల్యూ అడిషన్ ఇవన్నీ తెలిసినవే ఉంటాయి బికాస్ దిడ్ అండర్గాన్ ద ఎంటైర్ సైకిల్ వన్స్ అండ్ మోర్ ఓవర్ దే వుడ్ హ్యాడ్ డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ అబౌట్ ఎగ్జామ్ బట్ ఎ ఫ్రెష్ గ్రాడ్యుయేట్ సే హూ ఈజ్ ద ఏజ్ ఆఫ్ అరౌండ్ ఎయిటీన్ టు ట్వెంటీ వన్ ట్వంటీ టూ వాళ్ళు ఇది విని అసిమిలేట్ చేసుకొని నాకు టీచింగ్ అంటే ఇంట్రెస్ట్ నేను టీచింగ్లో ఉండాలి అని అనుకుని ఈ యొక్క దీనిలో ఇన్ఫర్మేషన్ని వాళ్ళు కనుక అడాప్ట్ చేసుకోగలిగితే ఒక ట్వంటీ ఫోర్ ట్వంటీ నుంచి ట్వంటీ త్రీ నుంచి వాళ్ళు స్టార్ట్ అయితే ట్వంటీ ఫైవ్ లోపల సెట్ అవ్వచ్చు ఓకే ఫస్ట్ అటెంప్ట్లో రాకపోయినా కానీ ఒక టూ అటెంప్ట్స్లలో మాత్రం సెట్ వచ్చేలా అయిపోతుంది ఎగ్జాక్ట్లీ ఆర్ వెల్ సమరైజ్డ్ ఎందుకంటే ఐ ఆల్వేస్ సే అట్ ద సేమ్ టైమ్ మనము గవర్నమెంట్లో జాబ్సే కావాలని కొందరు ఇంకో ఎక్స్ట్రీమ్ ఉంటారు గవర్నమెంట్ జాబ్సే కావాలని అంటారు అది గవర్నమెంట్లో ఇంకా తలుపులేసేసి ఇంకా ఇంటికి పోవాలమ్మా ఇంకా రాయలేవన్నంత వరకు రాస్తూనే ఉంటారు అది కూడా వద్దు ఎందుకంటే అలా కంప్లీట్గా ఎగ్జాస్ట్ అయిపోయి అరౌండ్ లేట్ థర్టీస్ అలా వస్తే దెన్ యూ బికమ్ ఐ మీన్ యూఆర్ నాట్ యూస్ఫుల్ ఫర్ ఎనీ అదర్ జాబ్ దట్ బి బిగ్ బర్డన్ ఫర్ యువర్ సెల్ఫ్ ద యూత్ మస్ట్ రియలైజ్ సో ఇట్స్ ఆల్ స్మార్ట్ ప్లానింగ్ వన్ షూడ్ ట్రై టు గివ్ దర్ బెస్ట్ అరౌండ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ కాకపోతే థింక్ ఆఫ్ ఆల్టర్నేట్ ఓకే మీరు చెప్పిన వెరీ ఇంపార్టెంట్ నిజంగా ఏంటంటే ఒకటేసారి నాకు రావాలి రావాలి అని చెప్పి ప్రతిసారి మనం ప్రయత్నిస్తున్నా కానీ రావట్లేదు అని అంటే మనం కొంచెం వే మార్చుకున్నామంటే మార్చుకోవాలి ఎగ్జాక్ట్ మార్చుకోవాలంట వే మార్చుకోవాలి అండ్ ఇప్పుడు టీచర్ కావాలి ఓకే నేను స్టేట్ గవర్నమెంట్ లోనే కావాలి ఇదే లెవెల్ లో ఉండకుండా సీటెడ్ క్వాలిఫై అండి సీటెడ్ క్వాలిఫై అవుతే ఇంకా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అంటే ఎక్స్పో అంటే మీకు ప్రాబబిలిటీ ఎక్కువ అవుతుంది సో ఆప్షన్స్ పెట్టుకోవాలి ఇప్పుడు ఐ ఫీల్ వి షుడ్ నాట్ బి పుట్టింగ్ ఆల్ అవర్ ఎగ్స్ ఇన్ వన్ బాస్కెట్ అంటారు కదా అలా కాకుండా కాస్త ఆప్షన్స్ పెట్టుకోవాలి ప్లాన్ బి ఉండాలి బ్యాకప్ ప్లాన్ ఉండాలి కొందరు ఏమంటారంటే ప్లాన్ బి ఎందుకు ఉండాలి ప్లాన్ బి ఉంటే నేను ఎప్పుడు ప్లాన్ బీని ఆలోచిస్తానేమో అంటారు బట్ ఇట్ డజన్ ఐ డోంట్ థింక్ యూ షుడ్ సీ లైక్ దాట్ ప్లాన్ బిస్ ఓన్లీ అవర్ సెక్యూరిటీ పర్పస్ ఉండాలి ఉండాలని దీనిలోనూ బెస్ట్ ఇవ్వు కానీ ఇది కాకపోతే డౌన్ అవ్వకుండా నీకు అది బ్యాకప్ బ్యాకప్ సో ఎవరికైనా కానీ మోటివేషన్ అంటే మాత్రం ఖచ్చితంగా మనీ అనేది వస్తుంది యెస్ సో ఇందులో మెయిన్ గా ఎస్ సో అట్రాక్టివ్ సాలరీస్ అనేది కూడా ఉంటాయి అని చెప్పి ఎస్ టెట్ లో చెప్పారు ఎస్ సో సీటెట్ లో సాలరీస్ ఎలా ఉంటాయి అండ్ స్టేట్ లెవెల్ కి వచ్చేటప్పటికి ఎలా ఉంటాయి ఎక్స్ప్లెయిన్ చేస్తారా యాక్చువల్ గా నేను సీటెట్ లో సాలరీస్ డెఫినెట్ గా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్ ఆల్వేస్ అట్ డిఫరెంట్ పే స్కేల్స్ ఈ గవర్నమెంట్ జాబ్స్ లో ఏమవుతాయంటే స్కేల్స్ అని ఉంటాయి ఇవి ఏమైతాయంటే నీకు విత్ యర్ ఎవ్రీ ఇయర్ ఒకటి యాడ్ అవుతుంది ఇంక్రిమెంట్ అని తర్వాత డిఎన్ఎస్ అలవెన్స్ అని యాడ్ అవుతుంది ఇంకా మిగతా కొన్ని అలవెన్స్ యాడ్ అవుతాయి సో ఒక్కసారి ఎంటర్ అయితే మనకి అది ఒక సేఫ్ స్ట్రీమ్ లో పడిపోతాం అన్నమాట సో బేసిక్ శాలరీస్ని ఇండికేట్ చేస్తారు పోస్ట్లో ఇచ్చినప్పుడు సో బేసిక్ శాలరీ అని కాకుండా మనకి ఇవన్నీ యాడ్ అయ్యి ఒక వస్తుంది గ్రాస్ అని కొంత డిడక్షన్స్ అయితే నెట్ అని వస్తుంది ఐఎమ్ ష్యూర్ మన స్టేట్ గవర్నమెంట్ లెవెల్ రిక్రూట్ అయిన వాళ్ళకి టేక్ టేక్అే విల్ బి థర్టీ థర్టీ ఫైవ్ అండ్ కేవీ ఆర్ మిస్టేక్లీ అరౌండ్ ఎయిటీ టు వన్ అండ్ ఆటోమేటిక్ అన్లెస్ యువ్ ఇంటలిజెన్స్ ఇల్లీగల్ యాక్టివిటీస్ పేస్కి ఐ మీన్ ఇంక్రిమెంట్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది గ్రో అవ్వచ్చు నువ్వు డైవర్సిఫై అవ్వచ్చు ఇంకా ఇంట్రెస్ట్ బట్టి యాక్చువల్లీ ఐ హ్యాడ్ దర్చునిటీ ఇన్ మై గవర్నమెంట్ కరీర్ వేర్ ఐ హీన్ ఐ రియలీ అప్రిషియేట్ హ్యాట్ సాఫ్ట్ సచ్ టీచర్స్ ఎందుకంటే వీఆర్ స్పీకింగ్ థియరటికలీ బట్ హ్యావ్ సీన్ పీపుల్ హూ ఆర్ ఇన్ థర్టీస్ థర్టీ ఫైవ్ బర్నింగ్ విత్ ప్యాషన్ సింగిల్ స్కూల్ టీచర్స్ అని ఉంటాయి ఒక్కడే ఉంటాడు గోడలనే బోర్డులుగా మార్చి ఇలిస్ట్రేషన్స్ వేసి కలర్ఫుల్గా వేసి పిల్లల్ని కూర్చోబెట్టి సైన్స్ అనేది ఒక చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్ చేసి చూపించి వాళ్ళని రియల్గా మోటివేట్ చేసి చూసిన స్కూల్స్ చాలా నేను ఉన్నాయి నేను కర్నూల్లో చేశాను నా సర్వీస్ లో అలానే కరీంనగర్లో లో కూడా చూశాను హ్యాట్ సాఫ్ట్ టీచర్స్ నిజంగా ఏంటంటే ఇక్కడ ఈరోజు నేను ఇక్కడ కూర్చోవడానికి గల రీజన్ కూడా కేవలం తల్లిదండ్రులే కాకుండా నాకు చదువు చెప్పిన గురువులు కూడా అది అలాంటి టీచర్స్ సో ఫైనలీ జస్ట్ అనదర్ కన్క్లూషన్ ఇట్స్ నాట్ ఓన్లీ బికాస్ విత్ ఇట్స్ ఎడ్యుకేషన్ సెక్టార్ కదా సో ఇట్ ఈస్ నాట్ జస్ట్ టీచర్స్ ఈవెన్ జూనియర్ లెవెల్ లెక్చరర్స్ జేఎల్ పోస్ట్లు అంటారు అది కూడా టీఎస్పీఎస్సి ద్వారా గవర్నమెంట్ లో ఏపీఎస్సి ద్వారా రిక్రూట్ అవ్వబడుతుంది అట్లానే గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్ కూడా రిక్రూట్ అవ్వబడతారు సో వీటికి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కావాలి ఆబ్వియస్లీ బికాజ్ ఏ టీచ్ టు కాలేజ్ కాబట్టి ఇక్కడ ఎలాగైతే టెట్ ఉంటుందో అక్కడ నెట్ అంటారు యూజిసి చేసే నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ అని ఉంటుంది సో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ప్లస్ నెట్ ఉంటే యూ కెన్ అప్లై ఫర్ ఐదర్ జూనియర్ జేఎల్ ఆర్ డిగ్రీ డిగ్రీకి కూడా ఇంకా ఐ థింక్ కొన్ని అసోసియేట్ ప్రొఫెసర్ ఇవన్నీ గ్రో అవుతాయమ్మా యూ ఎంటర్ విత్ పీజీ దెన్ యూ అక్వైర్ ఎంఫిల్ పిహెచ్డి ఆబ్వియస్లీ టీచింగ్లో ఉంటే వన్ హ్యాస్ టు బిఏ పిహెచ్డీ బికాస్ టు బికమ్ ప్రొఫెసర్ అండ్ ఆల్ వన్ హ్యాస్ టు బీఏ పిహెచ్డీ సో ఇవన్నీ గ్రాజువల్గా యూ అక్యూబ్లేడ్ నాట్ ఓన్లీ దట్ సపోర్టివ్ స్టాఫ్ ఉంటుంది ల్యాబ్ అసిస్టెంట్స్ ఉంటారు సైన్స్ సెక్టర్లో సో టీచింగ్ అనేది ఇట్స్ అూజ్ ఓషన్ ఇంతే కాకుండా నేను ఇంకొకటి కూడా ఏం చెప్పదలుచుకున్నాను అంటే గవర్నమెంట్ సెక్టరే కాకుండా యూనివర్సిటీస్ కూడా ఉన్నాయి కదా ఎన్నో యూనివర్సిటీస్ ఉన్నాయి ఇప్పుడు మన చుట్టూ తా మన ఓన్ తెలంగాణలోనే దాదాపు పదకొండో పదమూడో ఉన్నాయి సో టెక్నికల్ కాకుండా నేను చెప్పేది జనరల్ ఐఎమ్ నాట్ టాకింగ్ ఆఫ్ ఇంజనీర్స్ ఆర్ ఎనీథింగ్ లైక్ మహిళా యూనివర్సిటీ ఉంది ఉస్మానియా ఉంది కాకతీయ ఉంది సో నువ్వు ఒకసారి పీజీ చేసుకుని ఒక సి అది మన నెట్లో క్వాలిఫై యూజీసీ క్వాలిఫై అయితే ఛాన్సెస్ ఆర్ వెరీ బ్రైట్ కాకపోతే వన్ షుడ్ బీ వెరీ కన్సిస్టెంట్ అండ్ సిన్సియర్ ఇన్ దియర్ అటెంప్ట్స్ దట్స్ మై అపీల్ టు ద యంగ్స్టర్స్ నైస్ మమ్ ఏంటంటే కేవలం ఓన్లీ మనము సాఫ్ట్వేర్ మాత్రమే అదొక్కటే రంగం ఉంది అని అనుకుంటున్నా వెళ్తున్న వాళ్ళకి మాత్రమే ఇది ఒక కనువిప్పుగా కూడా ఖచ్చితంగా ఉంటుంది మాలాంటి యంగ్స్టర్స్ కి సో థ్యాంక్ సో మచ్ మనం ఇన్ని ఆపర్చునిటీస్ అది కూడా ఎడ్యుకేషన్లో ఉంటారంటే ఎస్ ఐక్ నైస్ యెస్ అండ్ ఐ అగైన్ ఐ డోంట్ వాట్ టు ప్రొలాంగ్ బట్ ఐ అమ్ టెంప్టెడ్ టు కం కంక్లూడ్ బికాస్ యూ రైట్లీ సేట్ మీ యంగ్స్టర్సే ఇప్పుడు కావాలి వైట్ మీలాంట్ యంగ్స్టర్సే ఒక రట్ అంటారు కదా సాఫ్ట్వేర్ మింటింగ్ లో కాకుండా క్వాలిటీలో ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్లీ టీచింగ్లో నువ్వు ఒక్కసారి నువ్వు సీజన్ అయ్యావంటే దిస్ ఇస్ సంథింగ్ ఇట్ ఇట్ ఇల్ డై ఓన్లీ విత్ యూ దెర్ ఇస్ నథింగ్ లైక్ రిటైర్మెంట్ ఫర్ టీచర్స్ అండ్ డాక్టర్స్ అంటారు సో యూ కెన్ గో ఆన్ టీచింగ్ ఫర్ యూ కెన్ గైడ్ ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్ పీపుల్ ఆర్ ఎనీ ఎనీ ఇప్పుడు ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ ఆర్ ప్లెంటీ వన్ కెన్ బి అైడ్ త్రూ అవుట్ దర్ లైఫ్ యా సో థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ యా యా సో గాయస్ కేవలము సాఫ్ట్వేర్ ఫీల్డ్ ఆ ఫీల్డే కాదండి బాబోయ్ సో ఇటు సైడ్ వచ్చారంటే ఇంకా బోల్డ్ అనే ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో బోల్డ్ అనే పోస్ట్లు ఉన్నాయి అండ్ అట్రాక్టివ్ శాలరీస్ ఉన్నాయని కూడా మరి మన అనురాధ మేడం గారు కూడా చాలా చక్కగా చెప్పేశారు సో టెట్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి సో ఎలా అయితే మనం దాన్ని క్రాక్ చేయొచ్చు అని చెప్పేసి ఈరోజు మేడం చెప్పారు ఇలాంటి బోల్డ్ అనే ఎపిసోడ్స్ అనేది కూడా మనం చేద్దాం సో మరొక ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం దాని టేక్ కేర్ దిస్ ఈస్ యువర్ చాణక్య సైనిక్ ఆఫ్